హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మామిడికాయలు కొడుతున్నాం అన్నమాట. మామిడికాయ పచ్చడి పెడుతున్నా. అందరుండి అక్క లాంగ్ వీడియో పెట్టండి, లాంగ్ వీడియో పెట్టండి అని కామెంట్స్ అయితే పెట్టిరు.
నీకేం చెప్పినవే?
ఏం చెప్పినావురా?
నేను చదువుకుంటున్నా రైటింగ్ అన్న.
పండు పండింది
ఏంది
రైటింగ్ చదువుకుంటున్నాను.
అన్న మంచిగా చదవట్లే? మరి నువ్వేం చేస్తున్నావు చదువుపియక?
నువ్వు నాకు చూడకు.
ఇన్ని కాయ ఇరవై కాయలు తీసుకొచ్చినాం కదా, అందులో ఒకటి పండుకొచ్చింది అన్నమాట. పండు పండింది పెడితే పచ్చడి అయితే ఖరాబ్ అవుతుంది. ఇట్లా మనకు పండు అనిపించిన ముక్కలు తీసి అయితే పక్కకు పెట్టుకోవాలి. నేనైతే ఇరవై కాయలు పెడుతున్నా పచ్చడ.
అవి ఇటే వేరే పోతున్నాను.
ఆ ముక్క అది ఆ ఒక్క కాయ అయితే వచ్చింది ఫ్రెండ్స్, పండు పండిన కాయ. ఇరవై కాయలు తీసుకొస్తే నేనేమో కాయలు కొడుతున్నా, అమ్మేమో వీటిని తుడుస్తుంది అనమాట, తేటగా చేస్తుంది. మరి నీకు వచ్చా చదవడం రాయడం ఐషు? అన్న మీద చాడీలు బాగానే చెప్తున్నావు.
ఐషు రేపటి నుంచి స్కూల్కేనా తల్లి?
నువ్వు రాయి తల్లి, మా అమ్మ రాయి.
రేపు స్కూల్కి పోదు.
నేను మీకు ఎక్కుతా మళ్ళా.
రేపు పంపించేస్తా స్కూల్కి.
అప్పుడు నేను మమ్మీ వాళ్ళ ఇంటికానే ఉంటా.
ఐషు నేను ఇద్దరం పోతాం స్కూల్కి. నేను వ్యాన్ ఎక్కిస్తా. వ్యాన్ ఎక్కి రోడ్డు కాడ దిగు.
నీ మీద ఎక్కుతా మళ్ళా.
వ్యాన్ ఎక్కవా
మామిడికాయలు అయితే ముక్కలు కొట్టడం అయిపోయింది. మనకు ఇగో ఈ విధంగా జీడి ఉంటుంది అన్నమాట.
నర్సరీకి పోతా నాకు
జీడి ఇట్లా తీసుకొని లోపల మనం ఈ విధంగా తేటగా తుడుచుకొని ముక్కలు అయితే పక్కకు పెట్టుకోవాలి.
ఐషు? ఎక్కడ పోతావు తల్లి స్కూల్కు?
నర్సరీకి.
ఇంగో జీడి ఇవి మర్చిపోయి మిస్టేక్లా పడ్డా కానీ పచ్చడి అయితే ఖరాబ్ అయిపోతుంది.
నర్సరీ ఎక్కడ చదువుతావు? నగరకల్లానా?
ఏంటమ్మా నువ్వు?
మీ పని కానీ ఆ పని తర్వాత పెడదురు కానీ.
అయ్యేందుకే?
ఇంకో మేము ఇరవై కాయలు తీసుకొచ్చినాం కదా, ఇరవై కాయలల్లో ఒక కాయ అయితే పండు పండింది. ముక్కలన్నీ తేటగా తూడ్చినాం. ఇప్పుడైతే ఎండ పోస్తున్నాం అన్నమాట. ఈ విధంగా ఎప్పుడైనా సరే మేము ముక్కలు ఎండబోయాం, అట్నే పెడతాం. కానీ అత్తమ్మ ఉండి ఇట్లా ఎండ పోసి పెట్టినాం అనుకో, నీరు అనేది గుంజుకుంటుందిరా, ముక్క మంచిగా కరుకు మీద ఉంటుంది, బాగుంటుంది అని చెప్పింది. ఇక చెప్పింది కదా అని నేను కూడా ఈ సంవత్సరం ట్రై చేసి చూస్తున్నా ఫ్రెండ్స్. పోయి పలసగానే పోయామా? పలసగానే పోయి పలసగా పోస్తే దబ్బు నింతది. మళ్ళీ ఎప్పుడు పెట్టాలి పచ్చడా? టైం ఎంత అవుతుంది? నాలుగు దాటినట్టుంది. ఆగు వైషు, చిన్నగా పోయి, మళ్ళీ రాళ్ళు పడతాయి పచ్చట్లా. నేనైతే వీడియో తీస్తున్నాం, ఎందుకంటే మళ్ళీ అమ్మకు తీయరాదు కదా, మిస్టేక్ అవుతుందని అమ్మకు చెప్తున్నాను అన్నమాట.
కాదు,
అది తొక్క వైషు, క్లాత్ తొక్కట్లే. ఈ విధంగా ముక్కలు అయితే పలసగా ఎండ పోసుకోవాలన్నమాట. ఒక రెండు గంటలు నీరు అనేది గుంజుకుంటుంది. ఆ అంతలోకే మనమైతే జీలకర్ర మెంతులు ఇవన్నీ ఏంపుకొని మిక్సీ పట్టుకుంటే కనపడుతున్నావా చెప్పు.
నీ మమ్మీ కనపడట్లేను. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే నేనైతే మామిడికాయ ముక్కలు మామిడికాయ ముక్కలు అయితే ఇటు అంటున్నా.
మామిడికాయ పచ్చడి పెడుతున్నా.
ఏం జీలకర్ర
ఇరవై కాయలు ముక్కలు కొడితే ఇంకో గిన్నె అయినవి.
మమ్మీ ఇది పండు అని
జాడన్న నింతదో నిండదో. పండు పండిందా?
కట్టింది చూడు.
జీలకర్ర మెంతులు
పుల్ల రుడ్డు. ఇంకో స్టవ్ మీద అయితే కళాయి పెట్టినా. ఇప్పుడైతే ఆవాలు ఎంపుతున్నా. ఇవి ఎట్లా తీసుకోవాలి, ఎన్ని కాయలకు ఏంది అనేది సరైన కొలత మనకు తెలియదు కదా. నేనైతే షాప్ అయినా చెప్పిన అనమాట, ఒక ఇరవై కాయలు పచ్చడి పెట్టుకుంటున్నా అంకుల్ అన్నా అని అంటే నాకైతే ఇక ఆయన ఇరవై కాయలు సరిపోని ఇచ్చిండన్నమాట. జీలకర్ర అయినా మెంతులైనా ఆవాలైనా. ఇప్పుడైతే ఇగో ఆవాలైతే ఎంపుతున్నా. ఆవాలు పచ్చి కూడా గ్రైండ్ చేసి పోస్తారు, మస్తు ఘాటు ఉంటుంది. పోయినసారి మా అమ్మమ్మ అట్నే చేసింది అన్నమాట. కానీ నేను కొద్దిగా లైట్గా ఎంపుతున్నా, అంత కారం అయితే మేము తినలేము, కడుపులో మంట. ఆవాలైతే వేగినాయి. ఇప్పుడైతే జీలకర్ర ఎంపుతా. ఇంక ఇవన్నీ మనమైతే బాక్స్లోకి అయితే పోసుకోవాలి. అంట్లయితే బొచ్చడు అయితే అయిపోయింది. ఆవాలు అయితే పక్కకు పెడుతున్నా. ఇప్పుడైతే జీలకర్ర పోస్తున్నా. జీలకర్ర కూడా వంద గ్రాములు అన్నమాట. అమ్మమ్మ పెడుతుంటే చిన్నప్పుడు చూసి పక్క నుండి నేర్చుకొని ఇప్పుడు నేను పెడుతున్నా అన్నమాట పచ్చడ.
నాకైతే
అమ్మకైతే పెట్టరాదు.
అమ్మమ్మకైతే పెట్టవుతుంది.
మనవరాలు చూడండి అమ్మమ్మ కళ్ళు సపోర్ట్ ఎట్లా ఇస్తుందో, మా అమ్మమ్మకు పెట్టొస్తుందని.
అమ్మమ్మ
మెంతులు తీద్దాం. మెంతులు ఆడున్నాయో
బాగా అమ్మమ్మ పెట్టుకోవడానికి లైన్లో పెట్టున్నాను.
ఆ?
ఉప్మా చేయమను మమ్మీ నాకు.
చేసుకొని తిందురారి.
యశు జ్వరం వస్తుంది. ఉప్మా చేయమను.
జీలకర్ర కూడా ఏగింది. ఇక ఇప్పుడైతే
రా తల్లి.
మార్చొద్దన్నమాట, మారిస్తే టేస్ట్ బాగోదు. అమ్మ పండుగ ఎంపుకోవాలి.
మమ్మీ మమ్మీ అమ్మమ్మ కంట ఉప్మా చేయాలంట.
ఏంటిదిరా? ఆ? ఆ. ఉప్మా చేయాలనా? చేసుకో, మీరే చేసుకొని తిండ్రి. నువ్వు మేమమ్మ ఒక పార్టీగా,
మన ఇద్దరు పార్టీ కదా.
మన ఇద్దరం ఒక పార్టీ కాదు. ఇప్పుడైతే మెంతులు కూడా ఎంపుతున్నా. ఇవి కూడా అంతే దూర ఎంపుకోవాలి.
వీడియో తీపియాలి, వీడియో తీపియాలి, చంపకూడదు ఒక్క
ఆ? నన్ను కొడుతుందంట, నిన్ను కాదు కొట్టడానికే. మెంతులు కూడా మంచిగా పండుగ వేగినాయి అన్నమాట. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసిన. ఇప్పుడు ఇది మొత్తం మిక్సీ పట్టుకోవాలి. జీలకర్ర అయితే మిక్సీ పడుతున్నా. మంచిగా మెత్తగా చేసుకోవాలి, ఒక్కలు బద్దలు కాకుండా మెత్తగా పట్టుకోవాలి. జీలకర్ర పిండి, మెంతు పిండి, ఆవాల పిండి అయితే మూడు మిక్సీ పెట్టుకొని పెట్టుకున్నా. మూతలు అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే ఘాటు పోతుంది, మనకు పచ్చడి టేస్ట్ వచ్చేది వీటి ఘాటుతోటి అన్నమాట. ఇప్పుడైతే వీటిని పక్కకు పెట్టుకున్నా. కాయలు ఎండినాయి ఎండలేదు చూద్దాం. ఎల్లిపాయలు కూడా మిక్సీ అయితే పట్టుకుంటున్నా. కొద్దిగా తాలింపులకు కూడా తీసుకున్నా. తాలింపులకు కొన్ని పోస్తాం, అట్నే పచ్చి కూడా కొన్ని వేస్తే కరకర అంటవి. ఇప్పుడైతే వీటిని మిక్సీ పడుతున్నా. మెంతులు పట్టినాం కదా, కడుపులో పిసుకుతుంది. ఎల్లిపాయలు కూడా మెత్తగా మిక్సీ అయితే పెట్టినా అనమాట. ఇప్పుడైతే ముక్కలన్నీ ఇటు కల్పించుకోవాలి. బయట అయితే వర్షం వస్తుంది, ఎండబెడదాం అనుకున్నా కదా, ఇక తడిచేటట్టే ఉన్నవి. ఇక అన్నీ కలుపుతాం. కారం అయితే అరకిలో, ఉప్పు అయితే కేజీ అన్నమాట. ఇది మేము మిరపకాయలు ఎండబెట్టి పట్టించిన కారం కాదు, ప్యాకెట్ కారం, క్రీమ్ మ్యాంగో. ఇప్పుడైతే పచ్చడికి ఇదే వాడుతారు. అడిగినన్నమాట, అన్న అరకిలో ప్యాకెట్ ఎన్ని కాయలు పెట్టొచ్చు అంటే పన్నె పన్నెండు నుంచి ఇరవై మధ్యలో పెట్టొచ్చు అన్నాడు. చిన్న చిన్న కాయలు అయితేనేమో ఇరవై కాయలు, ఇంత సైజు అయితేనేమో పదిహేను, మరి ఇంత అయితే పన్నెండు అని చెప్పిండు అనమాట. మా చిన్న సైజు కాయలు కాబట్టి మేమైతే ఒక ఇరవై కాయలు అయితే కొట్టినామన్నమాట. మనం ఉప్పు కారం ఇందులో పోసి ఇట్లా మంచిగా కలుపుకోవాలి, ఎందుకంటే ఉప్పు గడ్డలు గడ్డలు ఉంటుంది కాబట్టి మంచిగా కలుపుకోవాలన్నమాట.
ముక్కలు తిను.
ఏంటిది ఎలా పోసేది?
కుక్కర్ అన్న పోయి
ఇలా ఇది ఎడబడుతుంది, పట్టు నూనె పోస్తే ఇబ్బంది అవుతుంది మళ్ళీ.
పడ పడతాయి మరి. అదే అదేంటిది?
ఇప్పుడైతే ఫస్ట్ జీలకర్ర పిండి మసాలాలు అయితే వీటికి పట్టిస్తున్నాను అన్నమాట. ఇంతసేపు మనం పట్టిన మసాలాలు మెంతిపిండి, జీలకర్ర పిండి, ఆవాల పిండి పట్టిస్తున్నా ముక్కలకి. ఇప్పుడైతే మంచిగా కలుపుకోవాలి, అయినా కలుపుకోవాలన్నమాట వీటిని.
ఉల్లిపాయలు.
ఇప్పుడైతే ఎల్లిపాయ ముద్ద తీసుకుంటున్నా. ఇది లేనిది టేస్టే ఉండదు. కొంతమంది మంచి శనగలు కూడా పోసుకుంటారు, బాగుంటుంది. మా నాయన మట్టిని పోసి పెట్టేది. నేను మొన్న సామాన్ తీసుకున్నప్పుడు నాకు గుర్తు రాలేదు, మర్చిపోయాను అన్నమాట. మస్తు ఉంటుంది. ఎల్లిపాయ గడ్డలు తీసుకురా,
మమ్మీ.
ఇంకో ఎల్లిపాయలు తీసుకురా యశమ్మ. నేనైతే తాలింపుకైతే ఎల్లిపాయలు వేయట్లేను. ఓ నూనె కాలుతుంది, ఇళ్ళనే పోస్తున్నా. తాలింపులో పోస్తే ఏమంటారు, దానికి అంత ఘాటు ఉండదు, పండు బారుతుంది, అంత టేస్ట్ అనిపించదు అన్నమాట. మనం పచ్చియే ఇలా పోసుకొని కలుపుకోవాలి ముక్కలకి. ఇదే ఇంకో
కారం అవుతుంది.
పచ్చి అన్నమాట. మనకు అన్నం తింటుంటే మధ్యలో వస్తాయి కదా, కర్ర కర్ర అంటది, టేస్ట్ బాగుంటుంది. ఏంటి ఈ విధంగా ముక్కలకు మంచిగా కలుపుకోవాలి. ఇవి కలుపుకున్నాక ఇక కారం అయితే కలపాలి. నేను ఆల్రెడీ నూనె తాలింపు చేసి పెట్టుకున్నా. అరకిలో నూనె తాలింపు చేసి అందులో ఇంత జీలకర్ర, మిర్చి అన్నమాట, తాలింపుకు మిర్చి వేసిన అంతే. ఇక ఎల్లిపాయలు అయితే అందులో వేయట్లేను, ఇందులోనే వేసిన. మంచిగా అనగలిగింది ఇదైతే. ఇప్పుడైతే కారం పోసుకుంటున్నా.
కొలుస్తావా కారం?
కారం కొలిసేది ఎందుకే, కొలిసి పెడతావా? పెడుతున్నా
నాకు పెట్టరాదు.
పెట్టరాదు, మధ్యలో డిస్టర్బ్ చేస్తుంది. ఒకవేళ కారం ఎక్కువైనా కానీ మళ్ళీ ఒక నాలుగు కాయలు తెచ్చుకొని కొట్టుకొని కలుపుకోవచ్చు. కారం తక్కువైందనుకో పచ్చడి అయితే బూజు వస్తుంది.
జోరుకొచ్చి బూజు వస్తుంది పైన. నేనైతే పచ్చి నూనె పోసి పెట్టట్లేను, చి పచ్చి నూనె అంటున్నా, నూనె తాలింపు చేసి పెట్టట్లేను. ఒక అరకిలంతా తాలింపు చేసిన మిగిలింది మొత్తం పచ్చి నూనె పోసి పెడతా. పచ్చి నూనె పోసి పెడితే పచ్చడి అయితే బాగుంటుంది అన్నమాట. ఈ విధంగా ముక్కలకైతే కారం మంచిగా అనగలుపుకున్నా. చెయ్యి మంట మండుతుంది, ఇట్లా కిందికి మీదికి వేసేసుకోవాలి. అమ్మమ్మని చూసి నేర్చుకున్నా, అమ్మమ్మ పెడుతుంటే చూసి నేర్చుకొని నేను పెడుతున్నాను అన్నమాట. ఇంక ఇప్పుడైతే నూనె పోసుకోవాలి. పోయి నూనె తీసుకొని వస్తా. ఏంది నూనె కనీసం చెప్పనైనా చెప్పట్లేదండి, నేను చూసే.
చూడలేదు.
ఇప్పుడైతే నూనె పోసుకుంటున్నా. ఇది పావు షేర్ గ్లాస్ అన్నమాట, పావు షేర్ ఉంటుంది. దీంతో నాలుగు పోసుకుంటే మనకు కిలో అన్నమాట. ఆల్రెడీ అరకిలో నూనె నేను తాలింపు చేసిన. మొత్తం తాలింపు చేసి పెడితే పచ్చడి ఎమ్మటే నల్లగా అవుతుంది కొద్ది రోజులకి. మూడైతే పోసిన, మూడు పోసి ఇప్పుడు కలుపుతున్నా ఫ్రెండ్స్.
అయిపోయిందా పచ్చడి మమ్మీ?
ఇంకో ముక్కలకైతే మంచిగా అనగలుపుతున్నా నూనె పోసి. ఈ విధంగా పచ్చడి మొత్తం కిందికి మీదికి కలిసేటట్టయితే కలుపుకున్నా. వాసన మాత్రం మంచిగా వస్తుంది. మరి ఉప్పు కారం ఎట్లా ఏ విధంగా సరిపోయినాయో తెలియదు. ఇగో నేనైతే అరకిలో కారం కేజీ ఉప్పు అన్నా కదా, ఉప్పు అయితే మొత్తం వేయలేదు, ఇంత ఉంచిన. ఎక్కువైతే ఉప్పు కషం అవుతుంది, తక్కువైనా కలుపుకోవచ్చు అని కొద్దిగా తీసి అయితే పక్కకు పెట్టిన. అంత ముందుకే నేను అరకిలో నూనె పోసి ఈ విధంగా అయితే తాలింపు చేసి పెట్టుకున్నా. అగో ఎండుమిర్చి మరిన్ని వేసుకున్నాం అన్నమాట, ఘాటు ఉండాలని జీలకర్ర వేసిన. మొత్తం చల్లారినాకనే తాలింపు కలుపుకోవాలి, లేకపోతే పచ్చడి నల్లగా అవుతుంది.
అలా.
ఇప్పుడైతే పచ్చడి కలుపుతున్నా ఫ్రెండ్స్. ఒకవేళ నూనె సరిపో సరిపోకపోయినా పోసుకోవచ్చు, కారం తక్కువైనా మళ్ళీ వేసుకోవచ్చు, ఉప్పు తక్కువైనా మళ్ళీ వేసుకోవచ్చు. ఒకవేళ కారం ఉప్పు రెండు ఎక్కువైనాయి అనుకో సరి చేసుకోలేం. కారం ఎక్కువైనా నలకాయలు కూడా చేసుకోవచ్చు, కానీ ఉప్పు ఎక్కువైతే పచ్చడి ఖరాబ్ అవుతుంది అన్నమాట. మరి మా పచ్చడి ఎట్లా కుదిరిందో ఏ విధంగా కుదిరిందో తెలియదు.
ఈ విధంగా ఒక పచ్చడి అయితే కిందికి మీదికి మంచిగా కలుపుకోవాలి. నూనె పడుతుందట్టుంది కొద్దిగా, పడుతుందా?
పట్టు
పై కూర వస్తుందా?
పై కూర వస్తుంది. సరిపోకపోతే రెండు రోజులు జాడికి ఎత్తేటప్పుడు.
పచ్చడి అయితే మంచిగా కలిపి పెట్టిన ఫ్రెండ్స్. ఇక జాడి అయితే కడిగి పెట్టిన. ఈ పచ్చడి రేపు పొద్దునట్టు జాడీలోకి ఎత్తుకోవాలి. జాడీలోకి పచ్చడి ఎత్తి మూడు బొట్లు పెట్టి ఇక మనం అన్నాలకు వేసుకోవాలన్నమాట. ఇది మన ఆచారం. ఇక నాకైతే పచ్చడి కలపడం అయిపోయింది.
ఉక్కషం అయితే నాకుంది సారా.
పచ్చడి అయితే ఈ విధంగా పెట్టిన ఫ్రెండ్స్. స్మెల్ అయితే సూపర్ వస్తుంది. మరి టేస్ట్ ఏ విధంగా ఉంటుందో తెలియదు, ఉప్పు ఎక్కువ అవుతుందో కారం ఎక్కువ అవుతుందో. ఇదైతే నేను జాడీలోకి ఎత్తుకుంటా. మరి మీరు కూడా పచ్చడి ఈ విధంగానే పెడతారా? కామెంట్ చేయండి. బాయ్. నేను మీ రైతు బిడ్డ Swathi Barishetti agriculture and Swathi farmer blogs. మీరందరూ ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయండి. బాయ్.